నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గోరింటాకు పెట్టుకుందాం అనుకుంటున్నా అండి. మా ఇంటి ముందే చిన్న గోరింటాకు మొక్క ఉన్నది, దాన్ని కోస్తున్నాను. ఆషాఢం వచ్చేసరికి గోరింటాకు ప్రత్యేకత ఉంటుందండి. ఇదిగోండి, మొత్తం కోసాను. మిక్సీలో వేసి నిమ్మకాయ పిండితే బాగా పండుద్ది అంటారని నిమ్మకాయ వేసానండి. గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్రతి పండక్కి, పుట్టినరోజుకి, పెళ్లి రోజుకి ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకుంటూనే ఉంటాను. ఇంకా ఆషాఢం వస్తే తప్పనిసరిగా అందరూ గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుందండి. చాలామంది అరికాళ్ళు మంటలుగా ఉన్నప్పుడు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. రెండు గంటల నుంచి తీస్తేనండి ఇలా వచ్చింది కలరు. ఫస్ట్ కొంచెం లైట్ కలర్లో ఉంది, కానీ తర్వాత మాత్రం మంచి కలర్ వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.